అందరికీ నమస్కారం. నిన్న మొన్న కూడా మేము నీతి నిజాయితీకి మారుపేరుగా నిలబడిన వాళ్ళు, దొంగలు అనేది ఎవరు, దోపిడీదారులు అనేది కూడా ఇప్పుడు ఒక నెల నుంచి నిజాలు నిగ్గు తేలుస్తూ ఉన్నాయి. దాని భాగంగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి తిరుపతి చంద్రగిరిలో చాలా నేను బుద్ధిమంతుడిని, హరిశ్చంద్రులు పక్కిళ్ళు, చంద్రబాబు మీద అనేక ఆరోపణలు చేసిన చెవిరెడ్డి గారు పక్క రాష్ట్రంకు మరి పారిపోతున్న సందర్భంగా బెంగళూరులో పట్టుబడారు. శ్రీలంక పోతే అక్కడి నుంచి తీసుకురాలేరు, మనల్ని పట్టుబడలేరు అనుకొని ఆలోచనతో పోయాడు. ఎవడైతే దొంగతనం చేసినాడు, ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసిన వాళ్ళు తప్పకుండా అనుభవించాల్సిన తీరి కావాల్సిందని కూడా ఈరోజు నిజాలు సిట్టు నిగ్గు తేల్చింది. మొన్న మొన్న చూసాం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డి ఆరోపణలు బయటకు వస్తున్నాయి, నిజాలు నిగ్గు తేలుస్తున్నారు. ఎందుకంటే మెయిన్ మైనింగ్, మైన్స్, మద్యం, వేల కోట్లు లక్షల కోట్లు ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి దోపిడీ చేశాడు, పక్కదారి మళ్ళిచ్చారు, విదేశాలకు తరలిచ్చారు. దీనికి విజయసాయి రెడ్డి కానీ, అదేవిధంగా మరి గోవిందప్ప కానీ, చాలామంది రకరకాలుగా భార్గవరెడ్డి కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, మరి సుబ్బారెడ్డి కానీ, ఇలా అందరి పేర్లు రోజు రోజుకి రోజు రోజుకి బయటకు వస్తున్న సందర్భంగా ఇవన్నీ కూడా పక్కదారి మళ్ళించాలంటే ఏం చేయాలనేది జగన్మోహన్ రెడ్డి ఒక ప్లాన్ తీసుకున్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి శవాలతో రాజకీయాలు చేసే సంస్కృతి కాబట్టి శవాలతో చెలగాటమాడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీకి ఉన్నది కాబట్టి చూసాం మనం రెండు వేల పంతొమ్మిది నుంచి చూసాం ఏ విధంగా శవాలతో రాజకీయాలు చేశాడో జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు కూడా ఇవన్నీ పక్కదారి పట్టాలంటే, మీడియాలో పక్కదారి పోవాలంటే మనం ఏం చేయాలని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఒక చీకారం చుట్టాడు. సత్తెనపల్లిలో ఏదో ఒక సంఘటనలో ఎవరో ఒక వ్యక్తి చనిపోయాడు. చనిపోతే ఏం చేసినాడు, ఇవన్నీ కూడా ఇవన్నీ ఇవన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచ దేశాలలో కూడా మీడియాలో మరి కేంద్ర సంస్థలు ఇవన్నీ కూడా రోజు రోజుకి జగన్మోహన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తున్నది. దీనికి కొన్ని రోజులు రిలీఫ్ కావాలా, ఇవన్నీ పక్కదారి మళ్ళాలంటే మనం ఏదన్నా ఒక ఇష్యూ చేస్తేనే అక్కడ మీడియా అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. అందుకనే మొన్న జరిగిన సత్తెనపల్లిలో అక్కడ చూసాం, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మరి ఈరోజు ఇంత నీచమైన రాజకీయాలు చేస్తున్నాడంటే, ఒక కార్యకర్తగా ఉన్న ఒక నాయకుడు బండి కింద పడి తొక్కించుకొని పోతున్నాడంటే అతనికి ప్రాణాల మీద ఎంత కసి ఉంది, ఏ విధంగా సొంత కార్యకర్తలను కూడా ఏ విధంగా మరి అతను సొంత వాహనంతో కూడా తొక్కించుకొని రాజకీయ లబ్ధి కోసం పొందాలనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చూశాం, ఎవడైనా కానీ ఒక రాయి తగిలిన చిన్న ఇదైనా అప్పుడే బండికి మూగాదు. మరి అంత పెద్ద మనిషి గొంతుకాడ తగులుకున్నా మరి అదే డ్రైవరు పోతా ఉన్నాడంటే తెలిసి కావాలని సంపాలని అతన్ని ఎక్కించాలని ఈ యొక్క మరి జరిగే పరిణామాలని కూడా పక్కదారి మళ్ళా అతని ప్రాణం పోయినా పర్వాలేదు కానీ వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడినా పర్వాలేదు కానీ నాకైతే రాజకీయంగా పబ్లిక్ కావాలని జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రయత్నం బాగానే అతన్ని బండి కింద వేసి చంపేశారు. ఆ కుటుంబానికి కడుపు కోత మిగిలిచ్చాడు జగన్మోహన్ రెడ్డి. మరి అంతేకాకుండా ఇంకొక అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు కూడా ఏం చెప్పాడు? వాళ్ళు నా కార్యకర్తలే కాదు, మరి అతను చనిపోయిందే తెలియదని చెప్తున్నాడు. నీ బండి కిందనే పనిపోయింది చంపేసినోడిని మరి సాక్షాత్తు కళ్ళ ముందర అందరూ వేల మంది మరి సమస్యల్లో అతని ప్రాణాలు బండి మరి దొబ్బుకొని ఈడో చూస్తున్నాం. ఎంత బాధ అనిపిస్తున్నాం మాకే. మీ కార్యకర్త అయినా మేము ఒక మనిషిగా భావిస్తున్నాం, అతని పార్టీలకి సంబంధం లేనిగా మేము భావిస్తాం. ఎందుకంటే ప్రాణాలంటే ప్రతి ఒక్కరిది ప్రాణమే, కుటుంబాలంటే అన్ని కుటుంబాలు, రాజకీయం రాజకీయం ఉండొచ్చు కానీ వ్యక్తులు ఆ విధంగా చనిపోతుంటే మాకు కన్నీరు వస్తున్నది. జగన్మోహన్ రెడ్డికి అయితే ఆయనకి చిరునవ్వు వస్తున్నది. చూశాం అతని చనిపోయేదేంది, సొంత చిన్నాయన్ని రాజకీయం కోసం ఏం చేశాడు? గొడ్డల పోటీని గుండె పోటుగా మార్చిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి కదా. ఎంతోమంది డే డోర్ డెలివరీ చేసిన చరిత్ర జగన్మోహన్ రెడ్డి కదా. అంతెందుకు, సొంత చెల్లిని రక్తం పంచుకున్న పంచుకొని ఆయమ్మ పుట్టిన జన్మించిన ఒక ఆడబిడ్డని ఏ విధంగా రాజకీయంగా వాడుకొని మెడబట్టి బయటికి నూకేశాడు. తల్లిని, జన్మనిచ్చిన తల్లిని రాజకీయంగా వాడుకొని తల్లిని కూడా మెడబట్టి నూకేసిన దుర్మార్గుడు ప్రపంచ దేశాలలో కూడా, మన ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కదా, ప్రపంచ దేశాలలో కూడా ఇటువంటి నీచుడు నికిచ్చుడు ఎవడు ఉండడనిగా చెప్తాం. మాకు ఇద్దరు ఆడబిడ్డలు ఉన్నారు. ఈరోజు మా ఆడబిడ్డలు కానీ వాళ్ళు మేము కూడా ఎట్లుంటామంటే, ఆడబిడ్డల కన్నీరు కాలినోడు ఎవడు కానీ చరిత్రలో రాజకీయంగా కాదు ఏ విధంగా బాగుపడే చరిత్ర లేదు. ఎందుకంటే ఆడబిడ్డలు బాగుంటే, అప్పజల్లెలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది. లేని పచ్చాన ఆ కుటుంబం రాజకీయంగా ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కూడా భూస్థాపం అయిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది. జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాజకీయం కోసం నువ్వు ఎక్కడికైనా దిగజారుతున్నావు, ఏమయ్యా చేయాలనుకుంటున్నావు, అది సాగదు. నీ ఆటలో కట్టిపెట్టు, నీకు జైలు పోవడానికే సిద్ధంగా ఉంటారు, నువ్వు దానికి సిద్ధంగా ఉండు. నీకన్నీ మెడకు చుట్టుకున్నాయి, నీ అవినీతి అక్రమాలు అన్నీ కూడా నిప్పుతో పెట్టుకున్నావు.
నిప్పుతో సమానమైన మా యొక్క ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్లో, యావత్తు భారతదేశంలో కూడా ఎవరు నెంబర్ వన్ ముఖ్యమంత్రి అంటే నారా చంద్రబాబు నాయుడు అంటారు. అటువంటి వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేసి, అన్యాయంగా అరెస్ట్ చేసి నువ్వు యాభై మూడు రోజులు జైలు పెట్టినావు జగన్మోహన్ రెడ్డి. అదే నీకు, నీ పార్టీకి నీకు పరాకాష్ట, అదే నీకు శాపం. ఎందుకంటే డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న ఒక వ్యక్తిని అన్యాయంగా అరెస్ట్ చేసి నువ్వు లబ్ధి పొందాలన్నావు, నువ్వు కాలగర్భంలో కలిసిపోయినావు. ఇప్పటికి కూడా గుర్తుపెట్టుకో, ఈరోజు ఏదైతే ఏమి లేని కేసుకే మా నాయకుడిని జైలు పంపించినావు. నువ్వు ఈరోజు లక్షల కోట్లు మద్యం కుంభకోణం, మైనం కుంభకోణం, మాఫియా, ఇసుక మాఫియా, అన్ని రకాలుగా ఎర్రచందనం, భూ కబ్జాలు, రుషికొండ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి నీ పాపం పండే రోజు వచ్చింది, అనుభవించే రోజు వచ్చిందని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, అంబటి రాంబాబు అయినా, రోజైనా, పేర్ని నాయనైనా నోరు జాగ్రత్తగా పెట్టుకొని దొంగడు ఎవరో, దోపిడీదారులు ఎవరో, హత్యలు చేసింది ఎవరో, మానభంగాలు చేసింది ఎవరో ఒక్కసారి గుర్తుపెట్టుకుంటే బాగుంటుందని హెచ్చరిస్తున్నాం.